ధనం వృద్ధి చెందాలి అంటే 5 శనివారాలు ఈ విధంగా ఆచరించాలి. లేదా 5 శనివారాలు ఈ విధంగా ఆచరిస్తే ధనం వృద్ధి చెందుతుంది. ఏదైనా మంచి థంబ్లైన్ పెట్టండి నాన్న. థంబ్లైన్ చూస్తేనే, థంబ్లైన్ బట్టే అసలు పబ్లిక్ ఓపెన్ చేసేది కాబట్టి మంచి థంబ్లైన్ పెట్టండి. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ధనం వృద్ధి చెందాలి అని అంటే తప్పనిసరిగా 5 శనివారాల పాటు మీరు ఈ విధంగా చేయండి. కొంచెం నల్ల మినుములు అనేవి కొద్దిగా నల్ల మినుములు తీసుకోండి ఒక బౌల్లో, లేదా ఏదైనా సరే ఒక డిస్పోజబుల్ది యూజ్ అండ్ త్రో ఉంటాయి కదా, అలా అందులో నల్ల మినుములు కొంచెము, అందులోనే పెరుగు కొంచెము, సింధూరం కూడా కొంచెం వేసి రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు చేయాల్సింది ఇవి. ఈ చేసే విధానం అనేది కూడా ఈవినింగ్స్ చేయండి. సాయంత్రం పూట చేస్తే చాలా చాలా మంచిది. మంచిదంటే అందరు కూడా హర్రీ బర్రీ అనేది కూడా ఉండదు, నిదానంగా చేసుకోవచ్చు. లేదా ఉదయం పూట మీకు వీలైతే ఉదయమైనా చేయండి, మీకు కన్వీనియంట్ నాన్న. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో మీరు ఎప్పుడైనా ఆచరించవచ్చు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు తప్పనిసరిగా చేయాల్సింది ఆవ నూనెతోటి దీపారాధన చేయండి. నూనె, ఆవ నూనె వేసి దీపారాధన అనేది ఒక 3 ఒత్తులు వేసి, ఆ ప్రమిదలో 3 ఒత్తులు అనేవి వేసి ఆవ నూనె వేసి దీపారాధన చేయండి. చేసి ఆ చెట్టుకి మొదటిలో, రావి చెట్టు మొదట్లో మనం తీసుకెళ్ళినటువంటివి ఆ 3 కూడా ఏమిటవి, నల్ల మినుములు, పెరుగు, సింధూరము, ఆ 3 కలిపి తీసుకొని వెళ్ళిన ఒక బౌల్లో అది రావి చెట్టు మొదట్లో ఇట్లా చుట్టూ వేసేయండి. వేసి చక్కగా అగరబత్తులు వెలిగించండి. దీపారాధన చేసిన తర్వాత అగరబత్తులు కూడా వెలిగించండి. ఒక కొబ్బరికాయ కొట్టండి. తప్పనిసరిగా 5 శనివారాల పాటు కూడా కొబ్బరికాయ కొట్టండి. మనసులో సంకల్పం స్ట్రాంగ్గా అనుకొని మీరు కొట్టండి నాన్న. ఇలా కొబ్బరికాయ కొట్టేసి మీరు అక్కడే ఆ 2 చెక్కల్ని కూడా అక్కడే వదిలేసి వచ్చేసేయండి. మీరేమి ఇంటికి తీసుకురావద్దు. కొబ్బరికాయ కొట్టాక ఆ 2 చెక్కల్ని కూడా అక్కడే వదిలేసేయండి. ఇట్లా కొబ్బరికాయ కొట్టినప్పుడు కొబ్బరి నీళ్లు, కాయలో వచ్చేటువంటి ఆ నీళ్లు కూడా రావి చెట్టు మొదట్లో ఇట్లా పోయండి. పోసి ఆ 2 చెక్కల్ని కూడా అక్కడే వదిలేసి నైవేద్యం పెట్టి వదిలేసి దీపారాధన మన ఈ హారతి కర్పూరం కూడా ఒకటి తీసుకొని వెళ్ళి ఆ కర్పూరం అనేది కూడా అక్కడ వెలిగించండి. వెలిగించి ప్రదక్షిణాలు కనీసం ఒక 11 సార్లైనా సరే ప్రదక్షిణాలు చేయండి. ఒక 11 ప్రదక్షిణాలు అనేవి చేయండి. ఈ విధంగా మీరు చేసి చేసి ఓ 10 నిమిషాలు కూర్చోండి ప్రశాంతంగా. 5-10 నిమిషాల పాటు కాస్త కూర్చోండి అక్కడ ప్రశాంతంగా కూర్చొని అప్పుడు బయలుదేరి ఇంటికి వచ్చేసేయండి. ఈ విధంగా 5 శనివారాల పాటు మీరు చేశారనంటే మాత్రం డెఫినెట్గా ధనం వృద్ధి చెందటము అని అంటారు. ధనం మూలం ఇదం జగత్. మనకిది వాస్తవంగా అవసరము. ఎవరికైనా సరే నాన్న తప్పనిసరిగా ధనము అనేటువంటిది ఉండాలి అనే కోరుకుంటారు. వాళ్ళ అవసరాలు తీర్చేది, లోటు లేకుండా ఉండాలి, మనశ్శాంతి ఉండాలి. డబ్బు పెట్టి కొనలేనివి కూడా కొన్ని ఉంటాయి. మనశ్శాంతి ఉండాలి, ఆరోగ్యం బాగుండాలి. అలా ఏంటంటే ధనానికి లోటు అనేది ఉండకూడదు. ప్రశాంత వాతావరణం ఉండాలి. ఇంట్లో అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. అంతా పాజిటివ్ ఎనర్జీని తీసుకొని ఉండాలి. నెగటివ్ అనేది ఏది కూడా ఉండకూడదు. ఇవన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే 5 శనివారాలు చేయండి. ప్రధానంగా నేను తెలియచేసేది మాత్రం ఒక అమ్మగా ఎవరికైనా సరే జాతక పరంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఉన్నా, శని మహార్దశ అనేది నడుస్తూ ఉన్నా వాడు తప్పనిసరిగా సింపుల్ ప్రాసెస్ అనేది పెద్ద కష్టతరమైంది కాదు కాబట్టి మీరు చేయడానికి ప్రయత్నం చేయండి ఎవరైనా సరే. మరి జాతక పరంగా నేను తెలియచేసేది ఇప్పుడు ఈ ధనస్సు రాశి కావచ్చు, సింహరాశి వాళ్ళు కావచ్చు, అలాగే మీనరాశి, ప్రధానంగా మీనరాశి వాళ్ళు మరి ఈ చిన్న చిన్న పరిహారాలు అనేది చేసుకోవడం చాలా మంచిది. అలాగే కుంభరాశి, మేషరాశి వీళ్ళు కూడా మరి ఈ పరిహారము అనేటువంటిది అంత చక్కగా సపోర్ట్ చేస్తుంది. మీ జాతకంలో కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఇప్పుడు పిల్లలకు ఉంది, పిల్లలకు చేయడం కుదరదు, పిల్లల జాతకపరంగా చేయవలసి వస్తుంది, కుదరదు అన్నప్పుడు వాళ్ళ పేరు చెప్పుకొని తల్లిదండ్రులైనా సరే ఇది చేసి రావడం చాలా మంచిది. ఆగిపోయిన పనులన్నీ కూడా కొంచెం ముందుకు సాగే అవకాశం ఎక్కువ ఉంటుంది. దీనివల్ల మనకి పనులన్నీ కూడా కాస్త క్విక్ ప్రాసెస్ అనేది కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ సింపుల్ ప్రాసెస్ పెద్ద కష్టతరమైనది ఏం కాదు. ఒక 5 శనివారాల పాటు మీరు ఇలా చెయ్యండి నాన్న. చేస్తే మాత్రం అన్నీ కూడా మనకి సపోర్ట్ చేస్తాయి. మెయిన్ ఏంటి, ప్రధానంగా గ్రహాలు, అన్ని గ్రహాలు కూడా మనకి సపోర్ట్ చేయటం అనేది ఉంటుంది. గ్రహ బాధలు, ఇబ్బందులు, కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహాల వల్ల వచ్చేటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సో ఎవరికి ఏ గ్రహం ఇబ్బంది పెడుతుంది అని అనుకున్నా ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా చాలా సింపుల్ ప్రాసెస్, ప్రతి ఒక్కరు కూడా ఆచరించవచ్చు. పెద్ద కష్టతరమైంది, ఎంతో డబ్బు ఖర్చుతో కూడుకుంది అయితే కాదు. కాబట్టి వీలైనంత వరకు చేయడానికి ప్రయత్నం చేయండి నాన్న.